విశాఖ CII సదస్సులో భారీ పెట్టుబడులు రాష్ట్రానికి రావడంలో చంద్రబాబు, లోకేష్ పాత్ర ఎక్కువగా ఉందని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం బీజేపీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వంలో ఉన్న పెట్టుబడులే వెనక్కి వెళ్లిపోయాయని, పరిశ్రమలు పక్క రాష్ట్రాలకు వెళ్లిపోవడం మనమంతా చూశామని అన్నారు. ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ ఎన్డీఏ పాలనలో ఆంధ్రప్రదేశ్లో లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చారని, రాబోయే 2-3 సంవత్సరాల్లో ఈ పెట్టుబడుల ద్వారా 16 లక్షల మందికి ఉపాధి లభించే అవకాశం ఉందని తెలిపారు.
వేగంగా కొనసాగుతుంది అనేటువంటి ఏదైతే విషయాన్ని మేము పదే పదే ప్రస్తావిస్తున్నామో, రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఒకే పార్టీ యొక్క లేదా ఒకే కూటమి యొక్క ప్రభుత్వాలు అధికారంలో ఉండడం వల్ల అభివృద్ధి మరింత వేగవంతంగా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మేము పదే పదే చాలాసార్లు ప్రస్తావించాం. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి పూర్తిగా వెనకంజ వేసి ఉన్న పరిశ్రమలు కూడా బయట రాష్ట్రాలకి తరలించేటువంటి ప్రక్రియ నుండి ఇవాళ రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారంటే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వైఖరి ఏదైతే ఉన్నదో దాని కారణంగా మాత్రమే ఇది సాధ్యమైంది అనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తూ ఈ సదస్సు ఒక బిగ్ హిట్ ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి. ఒక నిరుత్సాహకమైనటువంటి వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు విషయంలో మనంతా కూడా ఆందోళన చెందుతున్నటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ఎవరైనా ముందుకు వస్తారా లేదా అనేటువంటి అనుమానం ఉన్నటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున ఊహించిన దానికన్నా దాదాపు రెట్టింపు పెట్టుబడులు ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రావడానికి ఒప్పందాలు చేసుకోవడం చాలా ఆహ్వానించదగిన పరిణామం, అభినందించదగ్గ పరిణామం, మనంతా కూడా సంతోషించవలసినటువంటి పరిణామాన్ని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అనేక దేశాలు పర్యటన చేసి ఈ మధ్యకాలంలో కూడా లండన్ వెళ్ళారు. పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలను ఆహ్వానించడం ద్వారా, అదేవిధంగా లోకేష్ గారు ఈ మధ్య కాలంలో ఆస్ట్రేలియా పర్యటన చేసి దుబాయ్ వెళ్ళారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు దేశాల పర్యటన ద్వారా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలను కలవడం ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని వారు ఆహ్వానించడం ద్వారా వారికి ఒక భరోసా కల్పించడం ద్వారా ఇది సాధ్యమైంది అనేటువంటి విషయాన్ని మనంతా కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రైల్వే బోర్డు చైర్మన్ గారికి కానివ్వండి, అదేవిధంగా southern railway, south central railway ఉన్నటువంటి జిఎమ్స్ కానివ్వండి, అదేవిధంగా మన విజయవాడలో ఉన్నటువంటి డిఆర్ఎం ఆఫీస్కి సంబంధించి అధికారులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. మొన్న ఈ నెల 12వ తారీఖున ఉత్తర్వులు జారీ చేస్తూ ఏదైతే జనవరి 12 నుండి వందే భారత్ ట్రైన్ని మేము పొడిగింపు కొనసాగుతుందనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది అధికారులు. ఏదైతే భీమవరం టౌన్, నర్సాపురం, తాడేపల్లిగూడెం. ఈ అమృత్ భారత్ స్టేషన్కి గతంలో నిధులు మంజూరయ్యాయి. ఆ పనుల్ని త్వరితగతిన చేయాలనేటువంటి విషయం మీద నేను ఈ మధ్యకాలంలో విజయవాడలో డిఆర్ఎం గారి ఆధ్వర్యంలో ఒక మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ అదనంగా ఇప్పుడు 18 కోట్ల 2 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. అంటే దాదాపు గతంలో 122 కోట్లు ఈ మూడు రైల్వే స్టేషన్లకి కలిపి 65 కోట్ల 58 లక్షల రూపాయలు అదనంగా.
డబుల్ ఇంజిన్ సర్కారు వల్ల అభివృద్ధి మరింత వేగంగా కొనసాగుతుంది అనేటువంటి ఏదైతే విషయాన్ని మేము పదే పదే ప్రస్తావిస్తున్నామో, రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఒకే పార్టీ యొక్క లేదా ఒకే కూటమి యొక్క ప్రభుత్వాలు అధికారంలో ఉండడం వల్ల అభివృద్ధి మరింత వేగవంతంగా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మేము పదే పదే చాలాసార్లు ప్రస్తావించాం. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి పూర్తిగా వెనకంజ వేసి ఉన్న పరిశ్రమలు కూడా బయట రాష్ట్రాలకి తరలించేటువంటి ప్రక్రియ నుండి ఇవాళ రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారంటే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వైఖరి ఏదైతే ఉన్నదో దాని కారణంగా మాత్రమే ఇది సాధ్యమైంది అనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తూ
ఈ సదస్సు.